ఖమ్మం ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యములో ఖమ్మం మహాపట్టణములో ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం Krishna function hall, bypass road, క్రొత్త బస్టాండ్ సమీపాన. మే పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికే అనేక మంది దేవుని పిల్లలు ఈ ఆరాధనలో పాల్గొని దేవుని కార్యాలు పొందుకున్నారు. గర్భఫలములు లేని వారు గర్భఫలాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, చీకటి చేతబడి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుకున్నారు. మీరు రండి, అద్భుతాలు పొందుకోండి. మే పద్నాలుగు, ఖమ్మం, తెలంగాణ.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి ఉదయం లేచారా? ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారా? మరి ప్రతి ఉదయం ప్రార్థన, వాక్యం మన జీవితాలకు చాలా ప్రాముఖ్యమైనవి కదా. మరి ఎప్పుడైతే మనము ప్రార్థిస్తామో, వాక్యాన్ని ధ్యానిస్తున్నాము అని అంటే అర్థం ఏంటంటే మనము దేవునితో సహవాసం చేస్తున్నామని అర్థం. ప్రియ దేవుని పిల్లలారా, నిజమే, దేవునితో సహవాసం మన జీవిత పరిస్థితులన్నీ కూడా మార్చివేస్తుంది. ప్రియ పిల్లలారా, మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాల ద్వారా మీరు ఎంతగానో బలపరచబడుతున్నారు, దీవించబడుతున్నారు కదా. ఈ దినం కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చి మనల్ని ఎంతగానో బలపరచాలని ఆశిస్తున్నారు. మన కొరకు చక్కటి వాగ్దానం తీసుకొచ్చారు, చూద్దామా? సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవయో వచనాన్ని చదువుకుందాం. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. Praise the lord, hallelujah. ఈ యొక్క మాటలు మరి దావీదు భక్తుడు తన యొక్క అనుభవ అనుభవపూర్వకంగా రాస్తున్న మాటలు ఆయన అంటున్నారు, నేను ఆయనకు ఇష్టడను గనుక ఆయన నన్ను తప్పించెను. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, దావీదు జీవితంలో అనేక బాధలు, అనేక శ్రమలు, అనేక మరి కష్టాలు, అనేక శత్రు దాడులు ఇవన్నీ తన మీదకి వచ్చాయి. మరి తన సొంత ఇంటివారే తనపైన లేచి, మరి సొంత మామగారే తనపైన లేచి, తన బంధువులు అందరూ మరి తన వైపు తన పైన లేచి మరి నాశనపరచాలని, తన ప్రాణాన్ని హరింపచేయాలని మరి వారు ప్రయత్నించినప్పుడు మరి దేవాది దేవుడు దావీదును ప్రతి పరిస్థితి నుంచి తప్పించుకుంటూ వచ్చాడు. శత్రువు చేతి నుంచి తప్పించుకుంటూ వచ్చారు. అలాగే భయంకరమైన శ్రమల్లో నుంచి మరి దావీదును తప్పించారు. ఎందుకని తప్పించారంటే దావీదు దేవునికి ఇష్టకరంగా జీవించాడు కనుక దేవుడు ప్రతి ఒక్క ప్రతికూలమైన పరిస్థితి నుంచి దావీదును తప్పించారు. శత్రువుల చేతి నుంచి దావీదును దేవుడు తప్పించున్నాడు. ప్రతి ఒక్క ఆపద నుండి మరి దావీదును దేవుడు తప్పించాడు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ ఉదయ కాలం కూడా ఒకవేళ నువ్వు బాధలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, మరి కన్నీళ్లతో ఉన్నావా, భయంకరమైన శ్రమలు నిన్ను ఆవరించి ఉన్నాయా, భయంకరమైన సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్నావా, ఆర్థికపరమైన ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, అలాగే కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఉద్యోగాల్లో సమస్యలు, బిడ్డల జీవితాల్లో సమస్యలు, ఈ రీతిగా అనేక బాధలు అనుభవిస్తున్నావా? మరి అనేక రకాల శత్రువు లాంటి దాడులు నీ మీద జరుగుతున్నాయా? ప్రియ దేవుని బిడ్డ, వాటినన్నిటి నుంచి దేవుడు నిన్ను తప్పించాలి అని అంటే నువ్వు చేయవలసింది ఏంటంటే, నీవు దేవునికి ఇష్టడుగా ఉంటే, నీవు దేవునికి ఇష్టురాలుగా ఉంటే దేవుడు నిన్ను కూడా ప్రతి ఒక్క ఆపదల నుంచి దేవుడు నిన్ను తప్పిస్తాడు. ప్రియ దైవజనమా, ప్రతి ఒక్క ఇబ్బంది నుంచి దేవుడు నిన్ను తప్పిస్తారు. అలాగే ప్రతి ఒక్క సమస్యల నుంచి దేవుడు నిన్ను తప్పిస్తారు. దేవాది దేవుడు ప్రతి ఒక్క ఆపద నుంచి మనల్ని తప్పించే దేవుడై ఉన్నాడు. ప్రతి ఒక్క శ్రమ నుంచి మనం తప్పించే దేవుడై ఉన్నాడు. ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితుల నుంచి మనం తప్పించే దేవుడై ఉన్నాడు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవాది దేవుడు. ఆయన నీకు సహాయం చేస్తాడు, నీ కృపను అనుగ్రహిస్తాడు. ఖచ్చితంగా నిన్ను ఆయన ప్రతి ఒక్క ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి నిన్ను తప్పిస్తారు.
కానీ మనం చేయవలసింది ఏంటంటే దేవునికి ఇష్టలంగా మనం బ్రతకాలి. దేవునికి ఇష్టలంగా మనం బ్రతికినప్పుడు మరి దేవాది దేవుడు ప్రతి ఇబ్బందికరమైన పరిస్థితి నుంచి మనం తప్పిస్తారు. ప్రతి ఒక్క ఆపద నుంచి దేవుడు మనల్ని తప్పిస్తారు. అలాగే ప్రతి ఒక్క శత్రు చేతి నుంచి కూడా దేవుడు మనల్ని తప్పిస్తాడు. ప్రాణాపాయకర పరిస్థితుల నుంచి కూడా దేవుడు మనల్ని తప్పిస్తూ ఉంటారు. ప్రియ దైవజనమా, మరి దావీదు మరి దేవునికి ఇష్టడుగా ఉన్నాడు కనుకనే మరి ఆయనను దేవుడు ప్రతి ఒక్క ఆపద నుంచి దావీదును తప్పిస్తూ వచ్చారు. ప్రతి ఒక్క శత్రు బారి నుంచి మరి దావీదును తప్పిస్తూ వచ్చారు. ప్రియ దేవుని పిల్లలారా, మరి మనము కూడా దేవునికి ఇష్టలంగా ఉందాం. మరి దేవునికి ఇష్టలుగా ఉన్నప్పుడు మన దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దావీదునే కాదు, నిన్ను కూడా ప్రతి ఒక్క ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి నేను తప్పిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. వాగ్దానం మరి ఆయన ఇచ్చారంటే మనం మరి నమ్మాలి. ఆయన మాట ఇచ్చి మాట నెరవేర్చే దేవుడు కదా మనం ఆరాధిస్తున్న దేవుడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ ఉదయకాలం ఏ బాధలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా, ఏ యొక్క అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి శ్రమలోనున్నా నీ దేవుడు వాగ్దానం ఇస్తున్నారు, అన్నిటిలో నుంచి నేను తప్పిస్తానని. ఏ ఆపదలో నువ్వు ఉన్నా నేను నిన్ను తప్పిస్తానని, ఏ యొక్క అనారోగ్య పరిస్థితిలో ఉన్నా నేను నిన్ను తప్పిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. భయపడొద్దు, కృంగిపోవద్దు. మరి దేవునికి ఇష్టలంగా బ్రతుకుదాం. దేవుడు ప్రతి ఒక్క ఆపదల నుంచి మనల్ని తప్పించి మరి ఆయన కృపతో మనల్ని నడిపిస్తారు. మరి ఈ వాగ్దానాన్ని నమ్మి మీరు విశ్వసించి వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడా, పరిశుద్ధుడా, కృపామయుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం ప్రభువా ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా ఇదిగో తండ్రి నాయన దావీదు అంటున్నాడు, నేను ఆయనకి ఇష్టడును గనుక ఆయన నన్ను తప్పించెను అని నాయన దావీదు మాట్లాడుతున్న మాట వాగ్దానంగా ఈరోజు మాతో మాట్లాడుతూ వచ్చారయ్యా. నీకు వందనాలు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నాయన దావీదు నీకు ఇష్టకరంగా జీవించినప్పుడు ప్రభా, దావీదుకు వచ్చిన ప్రతి ఆపద నుంచి, శ్రమ నుంచి, కన్నీటి నుంచి నాయన ప్రభా, ప్రాణాపాయకర పరిస్థితుల నుంచి, శత్రుబారు నుంచి నువ్వు తప్పిస్తూ వచ్చావు కదా తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు. నాయనా ఈ దినమును ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు కూడా ప్రభా నా తన అనేక బాధల్లో, సమస్యల్లో, వేదనలో, దుఃఖంలో, అనేక ఆపదల్లో అయ్యా వారు ఉన్నారు. వారిని కూడా నువ్వు విడిపించే దేవుడు అయి ఉన్నావు అయ్యా. నీకు ఇష్టలుగా వారు బ్రతికి అయ్యా ప్రతి ఒక్క ఆపద నుంచి వారు తప్పించబడినట్లుగా నీ కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా రోగులను, బలహీనులను బలపరచండి, రోగులకు స్వస్థత దయచేయండి. దేవానికి స్తోత్రాలు. చెదిరిపోయిన జీవితాలను కట్టండి, చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి దేవా నాయనా ప్రభా. అలాగే తండ్రి ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితంలో నూతన కార్యాలు జరిగించమని అయ్యా ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమాలతో వారిని నడపమని అయ్యా, ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకునమని యేసయ్య నామం పేరిట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.